Hello everyone, welcome to my channel. ఒక మంచి థీమ్ని అయితే మీ ముందుకైతే తీసుకొచ్చానండి. వీళ్ళు ఒక మంచి థీమ్తో వినాయకుడిని అయితే పెట్టడం జరిగింది. అదే అండి పల్లెటూరు థీమ్. అసలు ఇక్కడ చూస్తుంటే మన ఊరికి మనమే వచ్చామా అన్నట్లుగా అయితే ఉందండి. లాస్ట్ ఇయర్ కూడా వీళ్ళు జంగల్ థీమ్లో అయితే వినాయకుడిని పెట్టడం జరిగిందండి. ఆ వీడియో కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేశాను. ఒక రైతు పడే కష్టాన్ని ఈ థీమ్ ద్వారా వీళ్ళందరికీ చూపివ్వడం అయితే జరిగిందండి. పల్లెటూరు అంటే ఇలా ఉంటుంది, రైతు అంటే ఇలా ఉంటాడు, రైతు చేసే పని అంటే ఇలా ఉంటుంది అని ఈ జనరేషన్ పిల్లలకి అర్థమయ్యేలా చాలా బాగా ప్లాన్ చేశారండి. ఆ గడ్డి మోపులు కానివ్వండి, నాటు వేయడం కానివ్వండి, కుండలు చేయడం కానివ్వండి, బావిలో నీళ్లు చేదడం, ఎడ్ల బండి గడ్డి తీసుకురావడం కానివ్వండి, ఇలా చాలా ప్రతి ఒక్కటి కూడా రైతు పడే కష్టాన్ని అయితే చూపిస్తూ ఈ థీమ్ని అయితే చేశారండి. ఇప్పుడు కూడా ఒక రైతు ఉండే ప్రతి ఇల్లు, ప్రతి ఊరు కూడా ఇలాగే ఉంటుందండి. ఈ థీమ్ని అయితే వరంగల్ జేపీఎన్ రోడ్లో అయితే పెట్టారండి. మన కల్చర్ని మర్చిపోకుండా అందరికీ మళ్ళీ గుర్తు చేయాలనే ఉద్దేశంతో వీళ్ళు ఈ థీమ్ని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగిందంట. ఇక్కడ ఇంత మంచి థీమ్తో పాటు మంచి వినాయకుడు కూడా ఉన్నాడండి. ఒక చెట్టు కింద కూర్చొని తపస్సు చేస్తున్నట్లుగా అయితే వినాయకుడు అయితే ఉన్నాడండి. చాలా బాగుంది. దగ్గరలో ఉన్న వాళ్ళైతే వెళ్ళి చూసేయండి, చాలా బాగుంది. అంతే అండి video. Thank you for watching. Please do subscribe to my channel. Press the bell icon for more updates. Thank you.